ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క మంత్లో వచ్చినటువంటి అప్డేట్స్ అండ్ అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అండ్ ఎట్టి పరిస్థితుల్లో వీడియోని మిస్ అవ్వకండి. అండ్ అలాగే ఈ యొక్క దీపావళి స్పెషల్గా మన యొక్క UFJ యాప్లో ప్రతి కోర్సెస్ పైన 25% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. రైల్వే గ్రూప్ డి పైన అయితే చాలా అమౌంట్ అయితే లీస్ట్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. జస్ట్ ఓన్లీ మీకు 399 రూపీస్కే కోర్స్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఒకసారి గమనించండి. కోర్స్ అనేది మీకు వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, previous year papers Telugu and English రెండు లాంగ్వేజ్లో రావడం జరుగుతుంది. కాబట్టి కోర్స్ అయితే తీసుకొని ఇప్పటి నుంచి మీకైతే హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా గెటిన్ కావచ్చు. ఈవెన్ SSC GD కూడా చాలా ప్రైస్ అయితే తక్కువగా ఉంది. ఎనీవే మనకి ఈ యొక్క మన అప్డేట్స్ వచ్చేసి ఏంటంటే మనకి SSC GDకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఈ మంత్ 25th date నుంచి అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉండడం జరిగింది. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంది. మనకి ఆఫ్లైన్లో కూడా దీనికి సంబంధించిన కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ చాలా వేకెన్సీస్ ఉంటాయి మనకు. అండ్ మన జరిగినటువంటి ఫిజికల్లో కూడా వేకెన్సీ అనేది మిగులుతాయి కాబట్టి అవి కూడా ఇందులో యాడ్ చేసి తర్వాతకి ఇచ్చే ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది, రివైజ్డ్ వేకెన్సీ అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీకి మనకి డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ డేట్స్ అనేది మన అంతకంటే ముందుగా అంటే మళ్ళీ తర్వాత కొత్త డేట్స్ అయితే రావడం జరిగింది. నవంబర్ 16th నుండి మనకైతే తెలంగాణ వాళ్ళకి అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మొదలవుతూ ఉంటాయి. మనకి ఇక్కడ డిసెంబర్ 1 వరకు కూడా కంటిన్యూ అవుతుంటాయి. అవి స్టేట్ వైజ్గా డివైడ్ చేస్తూ అండ్ స్టేట్లో కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్ని డివైడ్ చేస్తూ మనకైతే షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో కూడా అండ్ అదేవిధంగా మహారాష్ట్ర అండ్ కర్ణాటకలో కూడా మనకైతే సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎప్పుడుంది ఏంటి అని చెప్పేసి మీరు సెంటర్స్ అనేది మనకి ufjus.com అనే వెబ్సైట్కి వెళ్తే అక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడం జరుగుతుంది. అది ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. ఆల్రెడీ నేను దీని గురించి వీడియో చేశాను ఇంతకుముందు, అది ఒకసారి చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది మనకి నవంబర్ 17th నుండి డిసెంబర్ వరకు అయితే కంటిన్యూ చేస్తామని చెప్పేసి మనకు ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది మనకి వాయిదా పడుతుందని చాలా మంది అయితే డౌట్ పడుతున్నారు. ఒకవేళ వాయిదా పడుతుందా లేదనేది పక్కన పెడితే మీ యొక్క ప్రిపరేషన్ అనేది మీరు సిద్ధంగా ఉండి రెడీగా ఉంటే మాత్రం గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. రైల్వేది లీస్ట్ ప్రైస్లో కోర్స్ ఉంది, మనకి యాప్లో తీసుకొని ప్రిపరేషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి కోర్స్ అయితే తీసుకొని ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రైల్వే NTPC సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అయితే స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్గా మనకి డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. మొత్తం ఓవరాల్గా 8000 మనకి ఎబోగా మనకి వేకెన్సీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి మనకి ఒక అక్టోబర్ 28 నుండి మనకి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. గ్రాడ్యుయేట్ లెవెల్ వచ్చేసి మనకి అక్టోబర్ 21 డేట్ నుంచి మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను ఆల్రెడీ వీడియో చేశాను, మనకి దీన్ని కూడా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి తెలంగాణలో ఏదైతే డ్రైవర్ సంబంధించినటువంటి పోస్టులు అయితే రావడం జరిగింది, ఆర్టీసీ డ్రైవర్ది జరిగింది. ఇది అక్టోబర్ 8th డేట్న మనకి స్టార్ట్ అయింది అప్లికేషన్. ఇంకా మీకు అవకాశం అయితే ఉండడం జరిగింది కాబట్టి వీలైనంత వరకు మీరు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బెటర్ అన్నట్టు. సో ఇలా ప్రతి ఒక్క జాబ్స్ గురించి అయితే నేను అప్డేటెడ్ ఏమైతుందో అవన్నీ కూడా మీకు అయితే తెలియజేశాను. అండ్ ఇంకా మనకి ఏమైనా అప్డేట్స్ ఉన్నా కానీ ప్రతిదీ మనకి ఛానల్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉంటే వాళ్ళు కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. అండ్ ఎలిజిబుల్ ఉన్న టెరిటోరియల్ ఆర్మీ కానీ ఇంకా వేరే ఎన్టీపీసీ కానీ వీటన్నిటిలో కూడా అప్లికేషన్ చేసుకునేది అప్లికేషన్ చేయండి. డైరెక్ట్ వెళ్ళేది టెరిటోరియల్ ఆర్మీ డైరెక్ట్ వెళ్ళండి. సో ఇలాంటి చాలా అప్డేట్స్ అనేది మన యొక్క ఛానల్లో వస్తుంటాయి. రెగ్యులర్గా ఫాలో అవుతే మీకే అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. అండ్ మళ్ళీసారి చెప్తాను, దీపావళి ఆఫర్గా స్పెషల్ మన యొక్క యాప్లో డిస్కౌంట్ అయితే ఉండడం జరిగింది. 25% డిస్కౌంట్, చాలా రేర్ డిస్కౌంట్. మళ్ళీ ఇప్పుడు పోతే అప్పుడు సంక్రాంతి అప్పుడు మాత్రమే మనం ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మధ్యలో ఇప్పుడు కూడా ఇవ్వము. కాబట్టి అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మనకు కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.